Hi, welcome to KIDZEE TV.
Hello పిల్లలు, ఈ వీడియోలో అయితే భ్రమక పదాలు అంటే ఏంటి, వాటిని ఎలా పలుకుతారు, ఎలా రాస్తారు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు ఒకేలా కనిపిస్తూ ఒకే రకమైన అర్థాన్ని ఇచ్చే పదాలను భ్రమక పదాలు అంటారు. కొన్ని ఉదాహరణలను చూద్దాం. ఎటు నుండి చదివినా ఒకేలా ఉండే పదాలను భ్రమక పదాలు అంటారు. జలజ, నటన, నవీన, కానుక, కులుకు, కరక, వరవ, కంచుక, కంటకం, మడమ, మహిమ, నలన, సందాసం, కలక, కిటకి, కనక, గరగ, విరివి, నాయన, గంగ, బడబ, వలువ, పులుపు, గురుగు, చిందించి, దించింది, కోసుకో, కోరుకో, కోలుకో, నటన. కడనడక, వికటకవి, ముఖము, ముదము, నందనం, కురుకు, గునుగు, జంబీర బీజం, మందారధామం, పాలు తెలుప, వినమని మనవి, గులాబీలాగు, గడపలో పడగ, నందనందనం, కుల స్త్రీలకు, తోకముక్కతో, రామకుమార, రంగనగరం.
మిసిమి, తాత, ముత్యము, ముఖ్యము, కటకటక, సరస, ముక్తము, తర్వాత, నమ్మిన, తన్యత, కలిక, నిశాని, లోకంలో, వారేవా, టమాటా, లోయలో, సమోసా, నేత చేతనే, పంచస్వ చాపం, చాచా, కన్యక, నాయన, గంగమ్మ గంగ, మీసాల సామి, తమాషమాత.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.